Pranams master. నమస్తే బ్రదర్స్ అండ్ సిస్టర్స్. మనము బుక్ రీడింగ్ని ప్రారంభించే ముందు సెంటరింగ్ చేసుకుందాం. అందరం కూడా హాయిగా సౌకర్యవంతంగా కూర్చుందాం. నెమ్మదిగా సున్నితంగా కళ్ళను మూసుకుందాం. నా ప్రస్తుత పరిస్థితిని గమనిస్తూ ఉదయపు ధ్యాన స్థితిలో నాలో ఉన్న మాస్టర్ గారితో అనుసంధానం అవుతూ ఇక్కడ ఉన్న మనందరి హృదయాలు ఒకే హృదయంగా ఇక్కడ మనం ఏమైతే నేర్చుకుంటున్నామో వింటున్నామో వాటిని సరిగ్గా అర్థం చేసుకోవడానికి, వాటిని మన హృదయాలలో నింపుకోవడానికి, వాటిని జీవితంలో పాటించడానికి మాస్టర్ గారు మనలను ఏ విధంగా తయారు చేయాలని అనుకుంటున్నారో ఆ విధంగా మనం తయారు కావడానికి మాస్టర్ గారు చేపట్టే ప్రతి కార్యక్రమము కూడా మాస్టర్ గారు ఆశించిన ఫలితాలను ఇవ్వాలని, మాస్టర్ గారు సంపూర్ణ ఆయురారోగ్యముతో ఆనందంగా ఉన్నారని ఉండాలని మాస్టర్ గారిని ప్రార్థిస్తూ మాస్టర్ యొక్క దివ్య హృదయంతో అనుసంధానమవుదాం. Thank you master. నమస్తే బ్రదర్స్ అండ్ సిస్టర్స్. మనము శ్రీ రామచంద్రుని సంపూర్ణ రచనలు సంపుటి ఒకటిలో Anantam vaipu ఇందులోని జ్ఞానము అనే చాప్టర్లో ఉన్న అంశాలను ఈ వీడియోలో చదువుకుందాం. జ్ఞానము. విశ్వం సృష్టించబడే సమయం వచ్చినప్పుడు దానికి సన్నాహాలు ప్రారంభమయ్యాయి. ప్రవాహాలు వెలుపలికి ప్రవహించాయి. ప్రకంపనలు తీవ్రతరమయ్యాయి. గ్రంథులు రూపుదిద్దుకోనారంభించాయి. వేగం పుంజుకుంది. మదన ప్రక్రియ చోటు చేసుకుంది. చర్యలు, ప్రతిచర్యలు మొదలైన వస్తువులు వ్యక్తిగత రూపాలను సంతరించుకునే పర్యంతం అవి కొనసాగాయి. సృష్టి ప్రక్రియ ఆ విధంగా వేగం పుంజుకుంది, పరిపూర్ణంగా సాగిపోయింది. చరాచర జీవులు ఉనికిలోకి రావడం ఆరంభించాయి. కాలక్రమేణా జీవులన్నీ వెలుగులోకి వచ్చి విశ్వం అవతరించింది. అలా ఆరంభమైన చేతనత్వం చివరకు చలనానికి క్రిందనున్న అచేతన భావన ఉప్పొంగనారంభించేంత వరకు ఎదుగుతూనే ఉంది. అదే తాత్విక ఊహలన్నింటికీ మూలాధారమైనది. ఉన్నతమైన దానికోసం దారితీసే మానసిక అభిలాషులు ఇక్కడ నుండే ఆరంభమై మతానికి పునాదులయ్యాయి. మనలో అప్పటికే ఉద్భవించి ఉన్న చేతనత్వం తన అస్తిత్వ రాహిత్య స్థితిని మనకు గుర్తు చేసింది. దానిని గురించి ఆలోచించినప్పుడు దాని ముందటి అచేతనా స్థితి గుర్తుకు వస్తుంది. ఈ విధంగా చేతన అచేతనలను గుర్తు చేయగా అచేతన చేతన భావాన్ని వివరించింది. ఆ విధంగా రెండు విలోమాలు మన దృష్టిలోకి వచ్చాయి. చేతనత్వపు మొదటి దశ మన దృష్టికి వచ్చినప్పుడు అది పూర్తిగా నిశ్చలత్వ స్థితిని పోలినదేనని అనిపించింది. కానీ ఇప్పుడు కదలిక అంటే ఏమిటో తెలిసి ఆహ్లాదాన్ని కలిగించే దాని ప్రభావానికి చాలా వరకు లోనైన తర్వాత శాంతి కోసం అన్వేషించాలనే ఆలోచన మన మనసుల్లో దానంతట అదే తలెత్తనారంభించింది. మనం ఈ అన్వేషణను ప్రారంభించినప్పుడు ప్రశాంతత మన దృష్టిని ఆకట్టుకుంది. ఈ ప్రశాంతత మరింత ఆహ్లాదకరమైనదిగా మనం భావించాం. కానీ ఇంతవరకు ఆ స్థితి ఎటువంటిదో మనకు తెలియదు. అలాగే దాని రుచిని మనం చూడను కూడా లేదు. అనుభవం మన అవగాహనను పెంపొందించింది. ఇంకా ఈ స్థితి అనుభవాన్ని పొందకపోయినా నిస్సందేహంగా ఇది సాధించదగినదేనని భావించసాగాం. దీనినే జ్ఞానం యొక్క ప్రాథమిక స్థాయిగా భావించుకోవచ్చు. ఈ అవగాహననే అసలైన జ్ఞానం అని అందరూ పిలవవచ్చుగాక. కానీ వాస్తవానికి అది శాంతి లేక ప్రశాంతత అనే స్థితి ఒకటున్నదని విషయాన్ని గుర్తించడాన్ని మాత్రమే తెలియచేస్తుంది. ఇది సామాన్య మానవుని స్థాయి. ఇంత తెలుసుకున్నాను అన్న కారణం మాత్రమేననే జ్ఞానానిగా అతడు పేర్కొనబడతాడు. సామాన్య మానవుని దృష్టిలో జ్ఞానానికున్న ప్రాముఖ్యత ఇంతే. ఇటువంటి పరిస్థితి ఎలా వచ్చిందని తెలుసుకోవడం కష్టమేమీ కాదు. చేతనత్వానికి అచేతనత్వానికి మధ్య ఉన్న అనుసంధాన సంబంధమే దానికి మూలం. విషము దాని విరుగుడు ఎక్కువగా ఒకదాని ప్రక్కన మరొకటి ఉంటాయి. మనం అచేతనా స్థితిలో ఉన్నప్పుడు చేతనత్వం గురించి ఆలోచించడం సహజమే.
ఎందుకంటే చేతనత్వం అనేది అచేతనత్వం యొక్క మూలంలోనే ఉంటుంది. పైగా ఈ రెండు ఒకదానితోనొకటి సంబంధం కలిగి ఉంటాయి. ఎదుగుదల వైపు పురోగమించాలని మన మనస్సుల్లో స్ఫురించిన మొట్టమొదటి ఆలోచన ఏమిటంటే చేతనత్వం వైపుగా సాగిపోవడం. అదే ఎదుగుదల వైపుగా మన మొట్టమొదటి అడుగు అయ్యింది. వాస్తవ విషయమేమిటంటే చాలా ఉన్నతమైన స్థాయిలో ఉన్న దానిని గాని లేదా చాలా తక్కువ స్థాయిలో ఉన్న దానిని గాని సరిగా గ్రహించడంలో మన దృష్టి విఫలమవుతుంది. కానీ మానవుడు మధ్యస్థితిలో ఉండటం వల్ల ఈ మధ్యంతర స్థితి లేక సమావస్థ అతడికి ప్రాప్తించింది. మనలో ఆ మధ్యంతర బిందువు ఏదైనా ఉండవచ్చు, అది మన హృదయమే. సరిగా ఇక్కడే చేతన అచేతనత్వాల మధ్య ఉండే అనుసంధాన సంబంధాన్ని అత్యంత స్పష్టంగా అనుభూతి చెందవచ్చు. హృదయంపై ధ్యానం ఎంతో ఉపయోగకరమైనది అనడానికి కారణం ఇదే. మనకు మనమే దాని గురించి ఆలోచించి ఉండవచ్చు, లేక పరిసరాలు మనల్ని అటువైపు నెట్టి ఉండవచ్చు. ఏదైతేనేమి మనం చేతనత్వం, చైతన్యం వైపు మొగ్గు చూపాం. అయితే చైతన్య భావం ఉన్నంత వరకు ప్రాపంచికత్వపు భావం ఉంటుంది. దీనినే నకిలీ స్వాములు జ్ఞానం అని పిలిచారు. జ్ఞానము సామాన్య అర్థంలో ఈ పదానికి అర్థం పరిజ్ఞానం. ఇది అనేక రకాలుగా ఉంటుంది. భౌతికం, మానసికం, ఆధ్యాత్మికం. ఆధ్యాత్మిక భావంలో ఈ పదాన్ని ఎంత అస్పష్టంగా వాడారంటే దాని అసలైన ప్రాముఖ్యాన్ని గ్రహించడం ఒక్కోసారి చాలా కష్టమవుతుంది. దాని పరిధి కింద స్థాయిలోని సామాన్య అవగాహన నుండి ఉన్నత స్థాయికి చెందిన అంతర్గత జ్ఞానోదయం వరకు వ్యాపించి ఉంటుంది. ఇది ఎన్నో అయోమయాలకు, తప్పుడు అవగాహనలకు దారితీస్తుంది. ఏవో కొన్ని శాస్త్రాలు చదివిన వాడుగాని తనకు గల పుస్తక పరిజ్ఞానంతో వాదించి విషయాలను బేరీజు వేసే మరొకడు గాని ఇంకా అహం బ్రహ్మాస్మి, నేనే బ్రహ్మను అనే చిలక పలుకులనే ప్రతి క్షణమూ జపించే ఇంకొకడు గాని జ్ఞానిగా, జ్ఞానోదయమైన వాడుగా చెప్పుకుంటాడు.
సామాన్య జనావళి కూడా వీరి యథార్థ అంతర్గత స్థితితో సంబంధం లేకుండా వీరిని అలాగే ఆదరించడము జరుగుతోంది. అసలైన అర్థంలో జ్ఞానం అనేది తన ఆధ్యాత్మిక పయనంలోని వివిధ గ్రంథుల వద్ద గల విభిన్న ఆధ్యాత్మిక స్థితుల గుండా సాగిపోతున్నప్పుడు అభ్యాసి తనలో పెంపొందించుకునే అంతర్గత మానసిక స్థితిని సూచిస్తుంది. వాస్తవానికి జ్ఞానమంటే ప్రతి గ్రంథి వద్దనున్న స్థితులను సాక్షాత్కరింపజేసుకోవడమే. గ్రంథులు చాలా ఉన్నాయి కనుక పొందిన జ్ఞానం కూడా అభ్యాసి సాధించిన స్థాయికి అనుగుణంగా అనేక రకాలుగా ఉంటుంది. అందువలన ఒక వ్యక్తి సాధించిన స్థాయిని లేదా అతను సాక్షాత్కరింపజేసుకున్న జ్ఞాన పరిధిని నిర్వచించకుండానే అతడిని జ్ఞాని అని పిలవడం దాదాపుగా అర్థరహితమే అవుతుంది. ఈ చిన్న పుస్తకంలోని విషయాల ద్వారా పాఠకులకు విశదీకరించాలనుకున్న ముఖ్య అంశం ఇదే. Thank you master. ధన్యవాదములు.